తిరుపతి జిల్లా గూడూరులో శనివారం రోజు జిల్లా కమిటీ పిలుపు మేరకు టవర్ క్లాక్ సెంటర్లో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు కేంద్ర ప్రభుత్వం శుక్రవారం లేబర్ కోడ్లను అమలులోకి తీసుకురావడం వ్యతిరేకిస్తూ వెంటనే ఉపసంహరించుకోవాలని సిఐటియు నాయకుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది నాయకులు మాట్లాడుతూ కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను నిర్వీర్యం చేస్తూ కార్పొరేట్ ప్రయోజనాల కోసం నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావడం చాలా దారుణమని పెట్టుబడిదారులకు కార్పొరేట్ సంస్థలకు నరేంద్ర మోడీ ప్రభుత్వం కొమ్ము కాస్తూ ఉందని కార్మికుల పని విధానాన్ని కార్మిక సంక్షేమాలకి నీరు గారుస్తూ కార్పొరేట్ సంస్థల ప్రయోజనాలకే పెద్దపీట వేస్తున్నారని కార్మికుల శ్రమను దోచుకునేందుకు కార్మిక చట్టాలకు వలస పాలన వాసనలు ఉన్నాయని వాటిని ఆధునీకరించి అమలు చేసేందుకు నాలుగు లేబర్ కోడ్లు తెస్తున్నామని కేంద్ర ప్రభుత్వం చెబుతుందంతా అబద్దమని వలస పాగలకు మించి బానిసత్వాన్ని కార్మిక వర్గం మీద రుద్దేందుకు కార్పొరేట్లకు కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా అన్నారు ఈ కార్యక్రమంలో గూడూరు సిఐటియు అధ్యక్ష కార్యదర్శులు పామంజీ మణి బీవీ రమణయ్య గూడూరు ప్రాంతీయ జోగి శివకుమార్ నాయకులు అడపల ప్రసాద్ వెంకట్రావు రామయ్య వి గోపి కే మురళి ఆర్ మణి బి చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు మన రద్దు చేసి ఈ బీజేపీ చట్టాలు కార్మికులు పట్టుకొడుతుంది ముఖ్యంగా ఈ కార్మికులు యొక్క మొదటి చట్టం ఏంటంటే డ్రైవర్ అయినా ఒక పది శిక్ష పడితే ముందు డ్రైవర్కి కి చేసి తర్వాత విచారిస్తారు అందుకని ముందు జైలు పంపిస్తారు ఈ దారుణమైన ఈ యొక్క ఈ చట్టాన్ని రద్దు చేయాలని కోరుతూ దేశ వ్యాప్తంగా ఈరోజు సిఐ కార్మిక సంఘాలు అన్ని ధర్నాలు పిలిపిస్తాయి ఆ పిలుపు భాగంగానే కూడూరు పట్టణంలో పట్టణ కమిటీ తరఫున మేము ఈ ధర్నా చేస్తున్నాం ఈరోజు ఈ నాలుగు కోళ్ళ మీద ఉద్దేశించి ఈ యొక్క రాష్ట్ర కమిటీ పిలుపు భాగంలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టాం ఈ కార్యక్రమం కూడా ఏంటంటే గతంలో ఉన్నటువంటి చట్టాలను కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం వచ్చి నాలుగు చట్టాలు కూడా చట్టం జరిగింది ఈ యొక్క నాలుగు చట్టాలు యూనిక ఉపయోగం అంటే కార్పొరేట్ ఉపయోగం గతం నుంచి కూడా అల్లు రామచంద్రమాతో నాలుగు చట్టాలు వచ్చినైనా బ్రిటిష్ పరిపాలన పోరాడుకు చేస్తున్న మా యొక్క నలభై నాలుగు చట్టాలు మాకు కావాలని చెప్పాం ఆ చట్టాలు కూడా కుదించి వాళ్ళ కాపు కార్పొరేట్ వ్యవస్థ కూడా బాగుంటుందని నాలుగు చట్టాలు పెట్టుకున్నారు ఈ చట్టాలు ఉద్యోగం కార్మికులు పూర్తిగా కడుగు రైతాంగం కూడా స్వేచ్ఛగా పండించే పని కూడా అమ్ముకునేదానికిగా ఈ రైతులు పండించిన పంటను కూడా కార్పొరేట్ వ్యవస్థకి అప్పగించేస్తే వాళ్ళు కాస్తే ఈ రైతులు పట్టాల్సి పరిశీలిస్తుంది ఆ విధంగా అన్ని ఫ్యాక్టరీలో కూడా అదేవిధంగా జరుగుతుంది కాబట్టి మేము ఈ యొక్క నాలుగు స్ట్రులు వ్యతిరేకిస్తున్నాం దాని మీ వెంటనే ఆటర్లను తిరగొట్టకపోతే ఉద్యమాలు కూడా కొనసాగిస్తామని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం రడ్డుదారిని తీసుకొచ్చిన నాలుగు వేపర కోళ్లను రద్దు చేయాలని నిరసిస్తూ ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది ఎన్నో దశాబ్దాలుగా కార్మికులు పోరాడి అహంసలు పోరాడి సాధించుకున్న చట్టాలను ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలుపుకొని దాన్ని నిర్వీర్యం చేసి నాలుగు కోళ్లుగా కేబినెట్లో ఆమోదం పొందడం అదేవిధంగా పార్లమెంట్లో ఆమోదం పొందడం పని గంటల విధానాలను పెంచడం అక్కడ కేంద్ర ప్రభుత్వం మోడీ ఏది చెప్తే ఇక్కడ కూటమి సర్కారు అదేవిధంగా నిర్వహించడం ప్రజలపై అనేక భారాలు వేసి నానా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది దీన్ని సేటువ్గా పూర్తిగా మేము ప్రజా సంఘాల తరఫున వ్యతిరేకిస్తున్నాం ఈ పద్ధతిని విడనాడాలి కార్పొరేట్ శక్తులకు ఎకరాలెకరాల భూములు అప్పచెప్తున్నారు పరిశ్రమల పేరుతో పరిశ్రమల్లో కార్మికులను పెట్టుకోవాలంటే యూనియన్లు పెట్టాలంటే ఒక నిబంధన పెట్టారు ఈరోజు వాళ్ళకి వేలు వేల ఎకరాలు అప్పచెప్తున్నారు పరిశ్రమల పేరుతో కొన్ని శతాబ్దాలుగా వేలు వేల ఎకరాలు అంటే అలాగే నిలబడిపోయి ఉన్నాయి అవన్నీ ఏ రోజు మీరు స్వాధీనం చేసుకొని ప్రజలకి భూములు ఎన్ని నిరుపేదలకు పెంచాలని మేము తెలియజేస్తున్నాం పరిశ్రమల పేరుతో ఈరోజు నిలువ దోపిడీ చేస్తున్నారు ఒక చట్టాన్ని తీసుకొస్తున్నారు ఆ చట్టాన్ని ఆమోదింపజేసేదానికి అక్కడ పార్లమెంట్లో బలం లేకపోయినా కానీ దొంగదారణ ఆమోదింపజేసి కార్పొరేట్ శక్తులకి దారాదత్తం చేస్తున్నారు కార్మిక కార్మికుల శ్రమని పని గంటల విధానాన్ని పెంచుతున్నారు ఎన్నో శతాబ్దాలుగా కార్మికులు పోరాడి అర్పించి పని గంటల విధానాన్ని సాధించుకుంటే ఈరోజు పని గంటల విధానాన్ని పది నుంచి పదమూడు గంటల విధానాన్ని తీసుకొచ్చారు అదే విధంగా నాలుగు లేబర్ కోట్లు తీసుకురావడం జరిగింది ఎవరి కోసం చేస్తున్నారు కార్పొరేట్ శక్తుల కోసం చేస్తున్నారు కార్పొరేట్ ప్రయోజనాల కోసం చేస్తున్నారు దీన్ని ఎంత విరమించుకోవాలి విరమించుకునే దాకా మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం అని చెప్పి సేటుగా మేము తెలియజేస్తున్నాం